మనీ లాండరింగ్ కేసులో ఈడీ తనను అరెస్ట్ చేయడాన్ని సవాల్ చేస్తూ వేసిన పిటిషన్పై హైకోర్టు ఎలాంటి తీర్పును ప్రకటించడం లేదని జార్ఖండ్ మాజీ ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్ బుధవారం సుప్రీంకోర్టును ఆశ్రయించారు. మనీ లాండరింగ్ కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అరెస్టుకు వ్యతిరేకంగా తాను చేసిన పిటిషన్పై హైకోర్టు తీర్పు చెప్పలేదంటూ జార్ఖండ్ మాజీ సీఎం సుప్రీంకోర్టు తలుపు తట్టారు. జస్టిస్ సంజీవ్ ఖన్నా, దీపాంకర్ దత్తాలతో కూడిన ధర్మాసనానికి సోరెన్ తరఫు న్యాయవాది కపిల్ సిబల్ వాదనలు వినిపించారు. ఆయన పిటిషన్పై హైకోర్టు ఫిబ్రవరి 28న తీర్పును రిజర్వ్ చేసిందని, అయితే ఇప్పటికీ ఎలాంటి నిర్ణయం వెలువడలేదని సోరెన్ తరఫు న్యాయవాది కపిల్ సిబల్ సర్వోన్నత న్యాయస్థానానికి తెలిపారు. భూ కుంభకోణం విచారణలో భాగంగా అప్పట్లో 7 గంటల పాటు ప్రశ్నించిన ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ జార్ఖండ్ మాజీ ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్ను జనవరి 31న అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. అతని వారసుడిగా చంపై సోరెన్ బాధ్యతలు స్వీకరించారు.